ఈ రోజు నుండి శ్రావణ మాసం ప్రారంభమయ్యింది. ఈ శ్రావణ మాసం రోజున ఏ మహిళ దోసిట శనగల మూటను పలకరించినా, పాదాలకు రాసుకున్న పసుపును పరామర్శించిన, శిరస్సు మీద అక్షితలను చూసి విశేషమేమిటని అడిగినా, ముంజేతి చేమంతి పూల తోరాన్ని ముచ్చటగా మాట్లాడించిన, అన్నిటికన్నా ముందుగా కొత్త పట్టు చీరల ఫెల ఫెలలను విన్నా, కొత్త బంగారు నగల తల తలలను కన్నా, తల పైకెత్తినప్పుడు ఎప్పుడు కురుస్తానో నాకే తెలియదంటూ నల్లని రూపంతో ఫెల ఫెల గర్జన ధ్వనులతో కనిపిస్తున్న మేఘాలను చూసినా ఇంకేముంది, ఇది శ్రావణ మాసం సుమా అని అర్థమైపోతుంది. ఇదంతా అత్యంత మనోహరమైనటువంటి మాసం కదా. అయితే ఈ మాసంలో మంగళ గౌరీ వ్రతం ఎందుకు చేసుకుంటారు అంటే, శ్రావణ మాసం వ్రతాలకు సంబంధించినటువంటి మాసం. విశేషం ఏమిటంటే శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైనటువంటి శ్రావణ మాసంలో మంగళగౌరికి కూడా సముచితమైనటువంటి స్థానం ఉంటుంది. ఈ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం ఆరాధించేది గౌరీదేవినే. హిమవంతుని పుత్రిక అయినటువంటి శైలజ వర్షంలో తడుస్తూ, ఎండలో ఎండుతూ, చలికి గడ్డ కట్టుకుపోతూ ఉన్నా చలించకుండా తపస్సు చేసింది. దానితో ఆమె శరీరం గౌరవర్ణానికి మారిపోయింది. అంటే ఎండిపోయినటువంటి లేత పసుపు పచ్చ దర్భగడ్డి రంగులోకి మారిపోయిందని అర్థం. అందుకే ఆమె గౌరి అయిపోయింది. శంకరుణ్ణి తన భర్తగా భావించి చివరకు ఆ మంగళకరమైనటువంటి లక్ష్యాన్ని కూడా సాధించింది. కాబట్టి ఆమెను మంగళ గౌరి అని పిలుస్తాం. ఆ గౌరి తన కోరికను నెరవేర్చుకొని కాబోయే భర్తను తన వద్దకు రప్పించుకొని తన మాట వినేలా ఏ విధంగా చేసుకుందో అటువంటి శక్తిని తనకు ఇవ్వాలని ప్రార్థించడానికి, ఆ శక్తిని పొందడానికి వివాహంలో ప్రతి వధువుతో గౌరీ పూజ చేయిస్తారు. అంటే మంగళ గౌరీ వ్రతం అనేది భార్యాభర్తల మధ్య అన్యోన్యత సిద్ధించడం కోసం చేసేదన్నమాట.
ఆ గౌరీదేవి శంకరుణ్ణి వివాహం చేసుకున్నాక పార్వతిగా లోక ప్రసిద్ధురాలయ్యింది. విఘ్నాలను నివారించగల శక్తి ఉన్న గణపతి సంతానాన్ని ప్రసాదించి సర్పదోషాన్ని పోగొట్టగలిగే శక్తి ఉన్న కుమారస్వామి ఆమె యొక్క సంతానం. కాబట్టి మంగళ గౌరీ వ్రతం ఆచరించడం అన్యోన్య దాంపత్యం కోసం, విఘ్న నాశనం కోసం, సంతాన ప్రాప్తి కోసం. అదేవిధంగా ఈ మాసంలో కోరిన వరాలనిచ్చే పూజ కూడా ఒకటి ఉంది. శ్రావణ మాసంలో మహిళలు అత్యంత శ్రద్ధాభక్తులతో చేసుకునేది వరలక్ష్మి వ్రతం. చిత్తడి చిత్తడిగా ఉండే వర్షాకాలంలో ఈ వ్రతాన్ని నిర్దేశించడానికి కారణం వర్షానికి తడిసి భూమి నుంచి వచ్చే పంట గొప్పదనమని చెప్పడానికే. అలాగే మహాధనవంతురాలికి, సంతానం లేక తపన పడుతున్న వారికి, అత్తమామలతో సఖ్యత లేని వారికి, అనారోగ్యంతో ఇతర సమస్యలతో తల్లడిల్లుతున్న వారికి ధనం ఇస్తే ప్రయోజనం ఉంటుందా? అది చెరువుకు జలదానం చేసినట్టే కదా. కాబట్టి తాను సంపదకు సంకేతమైనప్పటికీ ఎవరైతే తనను పూజించి తనకు ఏ లోపం ఉందో లోపం తీరడం కోసం దేన్ని వరంగా కోరుతారో దాన్ని ఇస్తానంటుంది శ్రీ మహాలక్ష్మి. ఆ విధంగా తనను వరలక్ష్మిగా, తన పూజను వరలక్ష్మి పూజగా స్థిరపరచుకుంది. ఆమెతో పాటు మంగళగౌరిని కూడా ఈ నెల రోజులు ఆరాధించాలనే నిర్దేశానికి గల కారణం శివుని పత్ని అయిన గౌరికి, విష్ణు పత్ని అయిన తనకు, అలాగే శివకేశవులకు కూడా ఎలాంటి భేదం లేదని దృఢంగా ప్రకటించడానికే. అందుకే శ్రావణ మాసంలో మహిళలందరూ శుభప్రదంగా శ్రావణ మాసం పూజలు చేసుకొని అమ్మవార్లను పూజించి పూజలు చేసుకుంటే కోరినటువంటి కోర్కెలు అన్నీ కూడా నెరవేరుతాయని హిందువుల యొక్క ప్రగాఢమైనటువంటి నమ్మకం.